Hi friends, welcome to our channel. ఈరోజు మీకు కాకరకాయ కూర అయితే చేస్తు చూపిస్తున్నాను. ఈ కాకరకాయ కూర చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు. అందుకోసము ఈ కాకరకాయల్ని ఇలా పైన ఉన్న చెక్కు మొత్తం పీలర్తో తీసుకొని పెట్టుకోవాలి. మిగిలిన కాకరకాయల్ని కూడా ఇలా మొత్తం చెక్కు తీసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఇలా పీల్ తీసుకొని పెట్టుకున్న కాకరకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ రౌండ్ అనేది పెద్దగా కాకుండా ఇలా కొంచెం పతలాగా అయితే కట్ చేసుకోవాలి. ఈ మిగిలిన కాకరకాయలన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ఆనియన్, ఒక త్రీ టమోటోస్ తీసుకోవాలి. వీటిని కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనము కట్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయలన్నింటినీ ఈ ఈ బాండ్లీలోకి అయితే వేసుకోవాలి. ఈ కూరకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, కొంచెం మీరు ఆయిల్ ఎక్కువ వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఇలా కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకోవద్దు. హైలో పెట్టుకుంటే ఇవి త్వరగా ఉడుకుతాయి కానీ కొంచెం చేదు వస్తుంది. అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక మూత పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఈ కాకరకాయ కూర అయితే కలుపుకోవాలి. ఇవి కాకరకాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమోటో అండ్ ఆనియన్ని ఇలా కూరలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమోటో ఆనియన్ మగ్గిన తర్వాత ఒక టూ స్పూన్స్ కారం పొడి అండ్ కొంచెం కొబ్బరి పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మగ్గించుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ అండ్ టేస్టీ అయిన కాకరకాయ కూర అయితే మనకు రెడీ అయిపోయింది. Please like, share and subscribe my channel.